ఏపీలో సమ్మెచేస్తున్న అంగన్వాడీలకు ఏపీ ప్రభుత్వం హెచ్చరికలు జారీ చేసింది. 10 రోజుల్లో విధుల్లో చేరకపోతే డిస్మిస్ చేస్తామని వార్నింగ్ ఇచ్చింది. వారి స్థానంలో కొత్త వారిని తీసుకుంటామని చెప్తున్నారు సజ్జల. అంగన్వాడీ సంఘాల నేతలతో ఇవాళ జరిగిన చర్చలు కూడా విఫలమయ్యాయి. 11 డిమాండ్లలో 10 పరిష్కరించామంటున్నారు ప్రభుత్వం తరఫున సజ్జల. వేతనంపై పెండింగ్ లో ఉన్న ఒక్క డిమాండ్పై మాత్రం ఇంకా సందిగ్ధత కొనసాగుతూనే ఉంది. వచ్చే జూలై నుంచి పెంచుతామని ఏపీ ప్రభుత్వం హామీ ఇచ్చింది.
సమ్మె విరమించమని విజ్ఞప్తి చేశాం. ఇప్పుడు మీకు కూడా మీ ద్వారా కూడా మీడియా ద్వారా కూడా నేరుగా రాష్ట్రంలో ఉన్న దాదాపు 1,00,000 మంది ఏదైనా అంగన్వాడీ వర్కర్స్ కానీ హెల్పర్స్ కానీ వాళ్లకు రిక్వెస్ట్ చేస్తున్నాం, ఇంకా దీన్ని తెగేంత వరకు లాగొద్దు. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ పొలిటికల్ పార్టీ సెంటర్ అయ్యి పొలిటికల్ ఎజెండా ఉంది. దీంట్లో నష్టపోయేది వాళ్ళు కాదు, మీరు నష్టపోతారు. రాజకీయంగా మీరు ఏదో చేయాలనుకొని ఎన్నికలు వస్తున్నాయి కదా అంటే అది కరెక్ట్ కూడా కాదు. జస్ట్ ఇంతమంది ఉన్నాం కాబట్టి, నంబర్స్ ఉన్నాం కాబట్టి ఏదో చేయగలం అనుకోవడం కూడా. ప్రభుత్వం పూర్తిగా సింపథెటిక్గా ఉంది. ఖచ్చితంగా ఇంతకుముందు నేను అన్నట్టు, అలాగే ఇక్కడికి వచ్చిన యూనియన్ ప్రతినిధులకు హామీ ఇచ్చినట్టు 24 జూలైలో విత్ ఎఫెక్ట్ ఫ్రమ్ కొంత అటో ఇటో అయినా పెంపుదల ఉంటుంది, అది రీజనబుల్గా ఉంటుంది. అందువల్ల దయచేసి ఇందులో ఎవరైనా పట్టుదలకు పోయినా డైరెక్ట్గా అంగన్వాడీ వర్కర్స్కి అప్పీల్ చేస్తున్నాం. ఇది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, పూర్తిగా పేదల పక్షపాతం తీసుకునే ప్రభుత్వం, వహిస్తున్న ప్రభుత్వం.